శ్రీమాత్రేన మహా అందరికీ అమ్మవారి ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ చైత్రమాసపు శనివారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి శని భగవానుడి యొక్క ఆరాధనకు శనివారం ఎంతో విశేషమైనటువంటి రోజు స్వామి అనుగ్రహం లభించాలంటే భక్తితో వ్రతం చేయడం అవసరం అయితే పూర్వకాలంలో ఒక పెద్ద రాజ్యం ఉండేది ఆ రాజ్యానికి రాజైనటువంటి చంద్రశేఖరుడు ప్రజలందరికీ కూడా మంచి పరిపాలనను అందించేవాడు ఆయన ధర్మవంతుడు అలాగే ఎంతో విశాలమైనటువంటి దాతృ కలిగినవాడు आयन को శని దశ ప్రారంభమైన తర్వాత రాజ్యంలో కష్టాలు తలెత్తాయి పండుగలు ఉత్సవాలు పూర్తిగా తగ్గిపోతాయి ఇక ఆ తర్వాత కరువు వలన వృక్షాలు ఎండిపోతాయి నదులు ఎండిపోతాయి ప్రజలు ఆహారం కోసం ఏ విధంగా అయితే కష్టపడుతూ ఉంటారో ఆ విధమైనటువంటి కరువు కాటకం ఏర్పడుతుంది ఇక వ్యాపారస్తులకు నష్టం రైతులకు దిగుబడి తగ్గటం ఇలా ఈ విధంగా జరుగుతుంది రాజుకు అతని మంత్రి అతని మంత్రివర్యుడు ఇలా చెబుతాడు మహారాజా నీ రాజ్యంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం తగ్గిపోయింది శనిదేవుని అనుమతితోనే రాజ్యం వరలా సుస్థిరంగా ఉంటుంది కాబట్టి నీవు పాల్గొన శనివారం వ్రతాన్ని ఆచరించాలి అప్పుడు శని అనుగ్రహం లభిస్తుందని చెబుతాడు అప్పుడు ఆ రాజు ఈ విధంగా చెబుతాడు శనిదేవుని పూజించే ప్రయత్నం తప్పకుండా నేను ప్రారంభిస్తానని చెప్పి ప్రారంభిస్తాడు ఇక ఆ తరువాత దేవుడి యొక్క విగ్రహం ప్రతిష్ఠిస్తాడు శనివారం ఉపవాసం ఆచరిస్తాడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాడు నువ్వులు నైవేద్యంగా సమర్పిస్తాడు బ్రాహ్మణులకు గోసేవ చేస్తాడు తర్వాత ఆ రాజు చక్కగా ప్రజలందరికీ కూడా శనిదేవుడి యొక్క వ్రతాన్ని చేయమని చెప్పి చెబుతాడు ఇక ఆ రాజు వ్రతం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే ఆ రాజ్యం మొత్తం సుస్థిరంగా ఉంటుంది వర్షాలు బాగా కురుస్తాయి పంటలు బాగా సమృద్ధిగా పండుతాయి అదేవిధంగా వ్యాపారాలు కూడా బాగా అభివృద్ధి చెందుతాయి ఈ అద్భుతాన్ని చూసినటువంటి ఆ రాజు శనిదేవుడిని ఆరాధనను మరింత ఉత్సాహంగా నిర్వహించడం మొదలు పెడతాడు ఇక మరొక వైపు ఒక పేద బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి జీవనం సాగించేవాడు అతని పేరు హరిదాసు అయితే అతను నిజాయితీగా జీవిస్తూ ఉండేవాడు కానీ ఎప్పుడూ కూడా ఆర్థికంగా స్థిరంగా ఉండేవాడు కాదు అయితే అతనికి తినడానికి సరైనటువంటి భోజనం కూడా దొరకడం లేదు అతని భార్య ఈ యొక్క దారుణ పరిస్థితికి కారణం అనేది అంతా కూడా శని దోషమే అని చెప్పి భావిస్తుంది ఇక ఆమె ఒక వృద్ధ సన్యాసిని కలిసి పాల్గొన శనివారం వ్రతం గురించి తెలుసుకుంటుంది ఇక భర్తలు ఇద్దరూ కూడా పాల్గొన శనివారం నాడు ఉపవాసం చేసేందుకు నిర్ణయించుకుంటారు ఆ బ్రాహ్మణుడు ఎంతో పట్టుదలగా చక్కగా వ్రతాన్ని ఆచరించసాగాడు ఆరంభంలో కష్టాలు పెరుగుతాయి మొదటి శనివారం వ్రతం చేసిన తర్వాత అతనికి మరిన్ని కష్టాలు వస్తాయి రెండవ శనివారానికి తన ఇంట్లో ఉన్నటువంటి కొద్దిపాటి ఆస్తి కూడా పోతుంది భార్య ఊహించిందే జరుగుతుంది ఇక శనిదేవుని యొక్క శక్తి పరీక్ష ఇదంతా కూడా ఆయనే చేస్తున్నాడని చెప్పి భయపడే భయపడవలసినటువంటి అవసరం లేదు ఇంకా భక్తితో శనివారాల వ్రతం ఆచరించమని చెబుతుంది అలా వారు పట్టు వదలకుండా ప్రతి శనివారం కూడా శని భగవానుని యొక్క ఆరాధన కొనసాగిస్తూ ఉంటారు ఒక శనివారం నాడు శని భగవానుడు కలలో కనిపించి ఒక మంత్రదండనం వారికి చెబుతారు ఇక ఆ బ్రాహ్మణుడు చక్కగా తరువాత శనివారం నాడు ఆ మంత్రదండం పఠించగా అతనికి ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి అయితే ఒక శనివారం నాడు ఒక వృద్ధ దంపతులు వారింటికి వస్తారు ఆకలిగా ఉంది భోజనం పెట్టమని అడుగుతారు అయితే ఆ దంపతులు స్వయంగా శని భగవానుడే వారిని ఈ విధంగా మా ఇంటికి పంపించి ఉంటారని చెప్పి భావిస్తారు ఇక వారికి భోజనం పెడతారు ఇక శని భగవానుడే పంపించారని చెప్పి తెలుసుకొని మరింత భక్తితో పూజిస్తారు ఇక ఆ శనిదేవుడు అనుగ్రహం వీరిపై మొదలవుతుంది అఖండ ఐశ్వర్యం నెలకొంటుంది ఆ రాజు కూడా ఈ వ్రతం చేయడం వలన రాజ్యంలో ఐశ్వర్యం పెరిగింది అని చెప్పి భావిస్తాడు ప్రజలందరూ కూడా శనిదేవుని యొక్క కృపతో సంతోషంగా జీవించారు పాల్గొన్న శనివారం యొక్క వ్రతాన్ని ఎవరైతే ప్రతి శనివారం హృదయమే నిశ్చయకర్మలు ముగించుకొని శనిదేవుడిని ధ్యానం చేస్తారో వారందరికీ కూడా ఓం శనేశ్వరాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఎవరైతే జపిస్తారో వారందరికీ కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది నువ్వులతో శనిదేవుణ్ణి పూజించాలి నువ్వుల నూనె దీపం వెలిగించాలి బ్రాహ్మణులకు పేదవారికి దానంగా ఇవ్వాలి సాయంత్రం ఉపవాసం విరమించి నువ్వుల పాయసం చేసి నువ్వుల అన్నము లేదంటే నువ్వులతో ఏదైనా కానీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి ఇలా చేయడం వల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది కష్టాలు తొలగిపోతాయి శని దోషం తగ్గిపోతుంది ధనధాన్య సంపద చక్కగా పెరుగుతుంది కుటుంబంలో శాంతి నెలకొంటుంది కర్మ ఫలితాలు సత్వరంగా లభిస్తాయి ఈ వ్రతాన్ని భక్తితో చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభించి ఐశ్వర్యం ఆనందం కలుగుతుంది శనివారం వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈరోజు ఎవరైతే పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధతో వింటారో తెలిసి కానీ తెలియక కానీ పాపాలు చేస్తే అవన్నీ కూడా బూడిదైపోతాయి తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అని ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు అతను కడుపేదవాడు కుండలను తయారు చేసుకుంటూ వాటిని నమ్ముకొని జీవిస్తూ ఉండేవాడు అతనికి స్వామివారిపై చాలా ఎక్కువ భక్తి ఉండేది చిరకాలము కూడా భగవంతుని పూజిస్తూ ఉండాలి అనేది అతని కోరిక అయితే అతని పరిస్థితుల వలన అతనికి ఎప్పుడూ కూడా అంటే కుటుంబ పరిస్థితుల వలన భగవంతుని పూజించేటటువంటి అవకాశం ఎప్పుడూ కూడా ఉండేది కాదు అయితే అందువలన తాను కుండలను తయారు చేసేటటువంటి ప్రదేశంలోనే స్వామివారి ఒక ప్రతిమను ఉంచుతాడు సారిపై కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతి కంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు ప్రతిరోజు కూడా అది అతనికి నిత్య కృత్యంగా మారిపోతుంది అయితే అదే ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు తొండమానుడు తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామివారి ఎందు ఎంతో భక్తి కలవాడు అతను ప్రతిరోజు కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు కొంతకాలానికి అతనిలో అహంకారం పొడసూపుతుంది ఆ పక్క రోజు అతను పూజ చేసేందుకై ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి అందుకు కారణం ఏమిటనేది తొండమానుడికి అర్థం కాదు అయితే అర్చకులు తానుంచినటువంటి బంగారు పుష్పాలను ఏమైనా అపహరించి మట్టి పుష్పాలను ఇక్కడ ఉంచుతున్నారా అనే అనుమానం అతనికి కలుగుతుంది తన బట్టులను కాపలాగా ఉంచుతాడు రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపిస్తూ ఉండేవి అయితే ఆ మహారాజుకు రోజురోజుకు మానసిక వ్యధ పెరిగిపోతుంది చింతా పీడితుడై ఉన్నటువంటి అతనికి వెంకటేశ్వర స్వామివారి కలలో కనిపించి ఓ రాజా నీకు సమీప గ్రామంలో భీముడు అనేటటువంటి కుమ్మరి కులస్త్రు ఉన్నాడు అతను కుండలు చేసుకుంటూ ఉంటాడు నా స్మరణ చేసుకుంటూ నా ధ్యానాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టనటువంటి మహాభక్తుడు అతని భక్తి ప్రభావం వలన అతని భక్తి ప్రభావం వలన అతను ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానమును చేరుకుంటున్నాయి నువ్వు ఉంచినటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యమైపోతున్నాయి భక్తిలో అతను నీకంటే ఉత్తముడు విచారించవద్దు అంటూ ఓరడిస్తాడు తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడని స్వామివారు చెప్పినటువంటి మాటలు ఎలాగైనా సరే తెలుసుకోవాలని వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో బటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు ఆ రాజు అలా ఒక పల్లెలో సారిపై కొండ నుంచి తిప్పుతూ చేతి కంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర వారి యొక్క ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి భీముణ్ణి చూసి ఆ రాజు ఆశ్చర్యపోతాడు ఇక ఆ రాజు భీముణ్ణి సమీపించి పోయి నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజిస్తున్నావేమిటి నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు అందుకు ఆ భీముడు రాజుకు నమస్కరించి రాజా మీ వంటి వారు మా దగ్గరకు వచ్చటయే నా అదృష్టం నా ఇల్లు పావనమైనది నేను చదువు రానటువంటి మూర్ఖుడను స్వామివారిని పూజించడం ఎలాగో తెలియనివాడిను దరిద్రుడను కుండలు తయారు చేయకపోతే నా కుటుంబం గడవదు కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు కంటినటువంటి మట్టినే పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటాను అని వివరిస్తాడు అప్పుడు అతని మాటలు విన్నటువంటి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తిరిగి తన అజ్జానికి వెళ్ళిపోతాడు ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరుకుంటాడు వెంకటేశ్వర స్వామివారు భీముడి భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలో నివేదించాలని చెప్పి తొండమాన్ మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు ఇక తొండమానుడు కూడా శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామివారిని అర్చిస్తూ అతను కూడా విష్ణులోకాన్ని చేరుకున్నాడు పూర్వం అనంతాచారుడు అనే శ్రీవారి భక్తుడు ఉండేవాడు అతను శ్రీ రామానుజాచారులు వారి యొక్క ప్రియ శిక్షుడు గురువు రామానుజాచారుల వారి యొక్క ఆదేశానుసారం అనంతాచారుడు భార్యతో సహా తిరుమలకు చేరి శ్రీనివాసుని సేవిస్తూ కాలం గడుపుతూ ఉంటాడు అలా రోజు కూడా తిరుమల కొండలన్నీ తిరిగి ఎన్నో అందమైనటువంటి పుష్పాలను సేకరించి ఆనంద నిలయంలో స్వామిని ఎంతో అద్భుతంగా అలంకరించేవాడు పూల అలంకారంలో దివ్యంగా దర్శనమిస్తూ ఉన్నటువంటి స్వామివారిని చూసి మురిసిపోతూ ఉండేవాడు అనంతాచారు అలా రోజు అడవిలో చాలా దూరం వెళ్ళి పూలు కోసుకుని వస్తున్నటువంటి అనంతాచారులు వారికి ఒక ఆలోచన వస్తుంది తానే స్వామివారి పుష్పాలంకరణ కోసం ఎందుకు ఒక ఉద్యానవనాన్ని తయారు చేయకూడదు అని అనుకుంటాడు అలా చక్కగా రకరకాల సువాసనలతో ఉండేటటువంటి కొన్ని పూల మొక్కలను పెంచి వాటిని స్వామికి సమర్పించాలి అని చెప్పి ఆలోచిస్తాడు అలా ఆలోచన రాగానే స్వామిని అందమైనటువంటి పుష్పాలంకరణలో ఊహించుకొని మురిసిపోతూ ఉంటాడు ఈ పనిలో తాను తన భార్య తప్ప మరెవ్వరి సహాయం కూడా తీసుకోకూడదని చెప్పి నిశ్చయించుకుంటాడు ఇక ఆ తోటకు కావలసినటువంటి నీటి కోసమై ఒక చెరువును తవ్వడం ప్రారంభిస్తాడు ప్రతిరోజు కూడా భార్యాభర్తలిద్దరూ ఉదయం స్వామివారి నివేదన అయిన తర్వాత మధ్యాహ్నం వేళలో ఆ చెరువు తవ్వే పనిలో నిమగ్నమయ్యేవారు నిప్పులు చిమ్మేటటువంటి ఎండను సైతం లెక్క చేయకుండా గడ్డపారతో మట్టిని తవ్వి గంపలో ఎత్తి తన భార్య తలపై పెట్టేవాడు ఆమె ఆ మట్టిని తీసుకుని వెళ్ళి దూరంగా విసిరువేసి వచ్చేది అలా ఆ దంపతులు ఇద్దరూ కూడా అదే పనిలో నిమగ్నమవుతారు భార్య నిండు చూరాలు కావడం చేత గంపను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళి దూరంగా పారవేసి మరలా తిరిగి రావడం మరలా వెనక్కి రావడం చాలా కష్టంగా ఉండేది కానీ అనంతాచారు వారు మాత్రం వేరే ఎవ్వరి సహాయం తీసుకోకూడదని దృఢమైనటువంటి సంకల్పంతో ఉండడం వలన పాపం ఆ భార్యకు శ్రమ తప్పలేదు ఆశ్రిత జనవత్సలుడైనటువంటి ఆ శ్రీనివాసుడు అదంతా కూడా చూస్తూ గమనిస్తూ ఉంటాడు ఆ దంపతులకు ఎలాగైనా సరే సహాయం చేయాలని చెప్పి స్వామివారు అనుకుంటాడు అలా ఆ మరునాడు వారి వద్దకు ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చి తాత ఇంత మండుటెండలో మీరు ఎంత కష్టపడుతున్నారు నన్ను కూడా మీకు సహాయం చేయనివ్వండి అని అడుగుతాడు కానీ అనంతాచారు మాత్రం అందుకే మాత్రం ఒప్పుకోడు కానీ బాలుడి రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసులు మాత్రం పట్టు విడవకుండా ప్రతిరోజు కూడా ఆ దంపతులు తవ్వి వేళలో వచ్చి అక్కడే నుంచునేవాడు ఆచారుల వారు ఆ ఏ ఏమాత్రం దగ్గరకు రాణించేవాడు కాదు ఇక ఆచారుల వారిది పట్టుదల నిండు చూలాలైనటువంటి భార్య మట్టిగంపలను ఎత్తుకొని ఆయాసపడుతూ అంత దూరంలో పారవేయడం మరలా తిరిగి గంపనెత్తుకోవడం ఇవేమీ కూడా అతను గమనించుకునేటటువంటి స్థితిలో లేడు కేవలం అతని ధ్యాసంతా ఏమిటంటే ఎంత త్వరగా ఈ చెరువు పూర్తవుతుందా ఎంత త్వరగా పూల మొక్కలు వస్తాయా ఎంత త్వరగా ఈ పూలతో స్వామిని అలంకరించాలా అనేటటువంటి తపన తప్ప తన శ్రమ కానీ భార్య శ్రమ కానీ భార్య నిండు చూడాలని కానీ ఏమాత్రం అతనికి అర్థం కావడం లేదు అయితే భక్తవత్సలుడైనటువంటి శ్రీనివాసుడికి ఆ దంపతులను చూస్తూ ఉంటే ముచ్చట వేస్తుంది వారి భక్తి పట్ల ఎంతో సంతోషం కలుగుతుంది కానీ వారి శ్రమను చూసి బాధపడతాడు ఇక లాభం లేదనుకుని నెమ్మదిగా వెళ్ళి ఆ మహా ఇల్లాలి వద్ద నుండి గంపను తీసుకుంటాడు ఆమెను కాసేపు పక్కన ఉండమని చెప్పి తాను మట్టి గంపలను ఎత్తి పారవేసే పనిలో పడతాడు తల పైకెత్తి కూడా చూడలేదు అనంతా చాలవారు గారు ఇలా జరుగుతూ ఉండగా కాసేపటికి ఆచార్యులు వారికి అనుమానం వస్తుంది తన భార్య ప్రతిరోజు కంటే ఈరోజు ఇంత త్వరగా ఎలా రాగలుగుతుందా అనుకుంటాడు ఇంత వేగంగా గంపను ఎలా ఖాళీ చేసి వస్తుందా అనేటటువంటి అనుమానం కలుగుతుంది ఇక ఆ ఆలోచన రాగానే ఆచార్యులు వారు ఒక్కసారిగా తలపైకెత్తి చూస్తాడు వెంటనే అతనికి జరుగుతుందంతా అర్థమవుతుంది ఇంతవరకు ఈ బాలుడ గంపమొస్తుంది అనుకుంటాడు అంతే ఆచార్యుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది ఎంత వద్దని చెబుతున్నా వినకుండా భార్య నుండి గంపన తీసుకున్నందుకు ఆ బాలుడిపై విపరీతమైనటువంటి కోపం పెంచుకుంటాడు ఒక్కసారిగా తన చేతిలో ఉన్నటువంటి గడ్డపారును పైకెత్తి ఎందుకు ఈ విధంగా చేశావని కోపంగా అడుగుతాడు ఇక ఆ బాలుడు చిరునవ్వుతో ఒక్కసారిగా అక్కడి నుండి అంగించుకుంటాడు సమాధానం కూడా చెప్పకుండా ఆ విధంగా ఆ బాలుడు వెళ్ళిపోవడం ఆచార్యుల వారికి మరింతగా కోపం తెప్పించేలా చేస్తుంది ఆవేశంతో ఊగిపోతూ ఆచార్యుల వారు గడ్డపారతో ఆ బాలుడు వెంటపడతాడు కనపడినట్లే కనపడి ఇట్టే మాయమై మాయమైపోతాడు ఆ బాలుడు ఇక ఆచార్యుల వారికి మరింతగా కోపం పెరిగి ఆ చేతిలో ఉన్నటువంటి గడ్డపారను బాలుడిపైకి విసురుతాడు ఆ విసురుకి గడ్డపార బాలుడి గడ్డానికి తగిలి రక్తం కారుతుంది మరలా మాయమైపోతాడు ఆ బాలుడు ఆ బాలుడికి దెబ్బ తగలడంతో కొంచెం శంకించినటువంటి ఆచార్యుల వారు మరలా కనపడకుండా పోతాడా అనుకుని వెనుతిరిగి వెళ్ళిపోతాడు అయితే ఆ రోజు సాయంకాలం ఆలయంలో ప్రవేశించినటువంటి అనంతాచారు వారికి ఆలయంలో కొంతమంది అర్చకులు ఏదో చర్చించుకోవడం కనిపిస్తుంది అందరి ముఖాలలో ఆందోళన నిండి ఉండడం గమనిస్తాడు అందుకు కారణం ఏమిటా అని ఒక అర్చకుల వారిని అడుగుతాడు ఆనంద నిలయంలోకి తీసుకొని వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూపిస్తారు ఆ అర్చకులు అంతే అక్కడ ఉన్నటువంటి దృశ్యం చూసినటువంటి ఆచార్యుల వారి నోటకు మాట రాదు శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం చుబకంపై గాయమై ఉంటుంది దారగా కారుతూ ఉన్నటువంటి రక్తం కనిపిస్తుంది ఆ దృశ్యం చూసినటువంటి అనంతాచారు వారికి జరిగిందంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది స్వామి ఎంత అపరాధం చేశానయ్యా వచ్చింది సాక్షాత్తు నువ్వేనని తెలియక ఎంత అపరాధం చేశాను తండ్రి ఆపద్భాంధవ నన్ను క్షమించు తండ్రి అంటూ స్వామివారిని అర్థిస్తాడు జరిగిందంతా తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఆచార్య పురుషులందరూ కూడా ఆశ్చర్యపోతారు అంతలో శ్రీనివాసుడు ఒక ఆచార్యుడి ద్వారా ఇలా పలుకుతాడు పోయి అనంతాచార్య ఇదంతా కూడా నేను ఆడినటువంటి నాటకం నీ భక్తి తత్పరతను ఈ లోకానికి చాటాలని ఈ విధంగా చేశాను నేను చేసినటువంటి లీలా విశేషమే ఇదంతా నా చుబకంపై ఈ గాయానికి గుర్తుగా మాయైనటువంటి మచ్చ ఏర్పడుతుంది ఆ చుక్కపై ఈ రోజు నుండి పచ్చకర్పూరపు చుక్కను అలంకరించుకొని భక్తులందరినీ కూడా ఆనందింపచేస్తూ ఉంటాను అని చెబుతాడు స్వామి ఇక అనంతాచారు వారి జీవితం ధన్యమవుతుంది ఇక లక్ష్మీనారాయణులకు ఆ పూల తోట ఎంతో ప్రాణప్రదంగా మారిపోతుంది ఎంతో అద్భుతమైనటువంటి పూల మొక్కలతో తీగలతో రకరకాలైనటువంటి దివ్య పుష్పాలతో ప్రకృతి సౌందర్యం మొత్తానికి కూడా అద్దం పట్టేలాగా ఉండేటటువంటి ఆ తోటలో విహరించాలని చెప్పి మహాలక్ష్మీదేవికైతే అత్యంత ప్రీతికరంగా మారిపోతుంది అలా వారిరువురూ కూడా ప్రతిరోజు రాత్రి వేళల్లో జగన్మాత తన నాదుడు తోడురాగా ఆ వనంలో విహరిస్తూ ఆటపాటలాడుతూ మైమర్చిపోతూ ఉండేది అనంతాచారు వారు ఎంతో ప్రేమతో ఎన్నో అందమైనటువంటి పూల మొక్కలను ఎక్కడెక్కడి నుండో తీసుకుని వచ్చి పెంచుతూ ఉంటాడు రాత్రి వేళల్లో జగన్మాత ప్రతి పూల మొక్క చెంత నిల్చొని ఆ పుష్పాల అందాన్ని చూసి మురిసిపోతూ ఉండేది ఇక అనంతాచారు వారైతే ప్రతిరోజు కూడా ఆ పుష్పాన్ని తీసుకుని వెళ్ళి ఆనంద నిలయంలో స్వామివారికి సమర్పించేవాడు ఇక అర్చకులు ఆ పూలతో స్వామివారిని ఎంతో చక్కగా అలాగే స్వామివారి హృదయలక్ష్మిని కూడా ఎంతో దివ్యంగా అలంకరించేవారు ఆ యొక్క పుష్పాలంకరణలో స్వామివారు మరింతగా అత్యంత రమణీయంగా భక్తులకు దర్శనమిచ్చేవాడు ఇక జగన్మాత అనంతాచారు వారి యొక్క పుష్ప కైంకర్యానికి ఎంతో సంతోషించి అతన్ని ఎలాగైనా సరే కనికరించాలి అని చెప్పి అనుకుంటుంది స్వామివారితో కలిసి స్వామి అనంతాచారు మనకెంతో ప్రియభక్తులు కదా అతనిపై దివ్యానుగ్రహాన్ని కురిపించడం మన ధర్మం కదా అని అడుగుతుంది అప్పుడు స్వామివారు ఓ ప్రియసకి నీకు నీ బిడ్డలంటే ఎంత అనురాగం ఎంత ఆప్యాయత అతన్ని తప్పకుండా కరుణించి అనుగ్రహిద్దాం సరేనా అంటాడు అలా రోజులాగే ఆ రాత్రి కూడా మహాలక్ష్మీదేవి శ్రీనివాసుడు ఉద్యానవనం అంతా కూడా విహరించి ఒకచోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలై అమ్మవారు అప్పుడు స్వామివారు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రియసకి అయినటువంటి మహాలక్ష్మీదేవి సెగను అలంకరిస్తాడు జగన్మాత పులంకరి పులకరించిపోతుంది అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆమెకు అద్భుతమైనటువంటి మల్లెతీగ కనిపిస్తుంది అందులో నుండి గుప్పెడు మల్లెపూలు తీసుకొని స్వామివారిపై విసోతుంది ఇక స్వామివారు కూడా కొన్ని పూలను తెంపి అమ్మవారిపై వేస్తాడు ఆ విధంగా వారిద్దరూ కూడా రాత్రి ఉద్యానవనం అంతా కూడా విహరించి ఎంతో ఆనందిస్తారు ఇక ఉదయం పూలు పూలు కోసుకోవాలని చెప్పొచ్చినటువంటి అనంతాచారు వారికి తోట మొత్తం నలిగినటువంటి పూలతో చిందర వందరగా కనిపిస్తుంది ఎవరో దొంగలు రాత్రి ప్రవేశించి తోటంతా కూడా పాడు చేశారే అనుకుంటాడు అక్కడక్కడా కొన్ని పూలను కోసుకొని ఆనంద నిలయంలో స్వామికి సమర్పిస్తాడు ఆ రోజు రాత్రి శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవి తిరిగి తోటకొస్తారు ఆ రోజు తోటలో సంపెంగలు సన్నజాజులు ఇంకా అనేక దివ్యమైనటువంటి పుష్పాలు అద్భుతంగా కనిపిస్తాయి ఇక ఆ దంపతులు ఇద్దరూ కూడా తోటంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు స్వామివారు కొన్ని అందమైనటువంటి పుష్పాలను తుంచి అమ్మవారి సిగను అలంకరించి మురిసిపోతాడు ఆ తల్లి ఆనందానికి అవధులుండవు అంతలో తెల్లవారడంతో వారి రూరు కూడా తిరిగి ఆనంద నిలయానికి చేరుకుంటారు ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అనంతాచారులు వారి కోపానికి అవధులు ఉండవు తోటంతా కూడా చిందరవందరగా తుంచివేసినటువంటి పూల మొక్కలతో ఉండడంతో ఆయన ఆ దొంగలు మరలా వచ్చారే అని చెప్పనుకుంటాడు తనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి లక్ష్మీనారాయణుడు యొక్క కైంకర్యానికి పెంచుతున్నటువంటి ఈ పూల తోటను ఈ విధంగా పాడు చేసిన వారిని ఎలాగైనా పట్టుకోవాల్సిందే అనుకుంటాడు అలా ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకొని ఉంటాడు రాత్రి అంతా గడిచిపోతుంది ఉండదు అమ్మయ్య అనుకుంటాడు తాను కాపలా కాస్తున్నాను కదా అని చెప్పి తెలుసుకొని దొంగలు రాలేదేమో అని అనుకుంటాడు అంతలో తెల్లవారుతుంది తోట మొత్తం నిన్నటి మాదిరిగానే చిందర వందరగా ఉంటుంది పూలు మొత్తం ఎక్కడ పడితే అక్కడ విసిరేసి ఉంటాయి ఈ దొంగలు ఏమాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్లున్నారే అనుకుంటాడు ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండవలసిందే అనుకుంటాడు ఆ విధంగా ఎనిమిది రోజులు గడిచిపోతాయి కానీ ఆ చోరులు మాత్రం అతనికి దొరకరు ఆ చోరులు దొరికే విధంగా తనను అనుగ్రహించమంటూ ఆనంద నిలయంలో స్వామిని శరణు వేడుకుంటాడు ఇక దయామయురాలైనటువంటి జగన్మాత స్వామివారితో ఈనాడు ఆచారులు వారిని ఎలాగైనా సరే కనుకరించాల్సిందే అని అంటుంది భక్తవస్సులుడైనటువంటి స్వామి కూడా అలాగే అంటాడు ఇక ఆనాటి రాత్రి అనంతాచారులు వారు కళ్ళల్లో ఒత్తులేసుకొని మరీ ఆ దొంగల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఈరోజు ఎలాగైనా వారిని పట్టుకోవాల్సిందే అని చెప్పి దృఢ సంకల్పంతో ఉంటాడు అంతలో ఆచార్యులు వారికి రెండు స్త్రీ పురుష ఆకారాలు పూల మొక్కల మధ్య తిరుగాడుతూ కనిపిస్తాయి సందేహం లేదు రోజు నా పూల మొక్కలను పాడు చేస్తుంది వీరేం చెప్పని అనుకుంటాడు వారిద్దరూ కూడా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో కనిపిస్తారు పురుషుడైతే అద్భుతమైనటువంటి తేజస్తో ప్రకాశిస్తూ ఉంటాడు ఆ స్త్రీ అద్భుత సౌందర్యంతో దివ్యాభరణాలతో విరాజిల్లుతూ ఉంటుంది వారిని చూసినటువంటి ఆచార్యులు వారు ఒక్క క్షణం మైమర్చిపోతాడు అంతలో అతనికి కర్తవ్యం గుర్తుకొస్తుంది నెమ్మదిగా వెనక్గా వెళ్ళి వారిద్దరిని గట్టిగా బంధిస్తాడు ఇక ఎక్కడికి పోతారు అని అంటాడు ఇక ఆ దంపతులు పారిపోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తారు కానీ సాధ్యపడదు ఇక ఆ జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తుడితో నాటకాలు ఆడుతూ ఉంటారు అతని బంధం ఎంతో ఎంతో గట్టిదని అతనికి తోచే విధంగా ముచ్చటపడుతూ ఉంటారు మరి భక్తుడికి భక్ భగవంతుడికి ఉన్నటువంటి బంధం అంతే కదా ఆచార్యుల వారు దొంగలు దొరికారనేటటువంటి సంతోషంలో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఊదున బంధనం తెచ్చుకొని పరిగెత్తి మాయమైపోతాడు అది తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది ఈమె కూడా భర్త వెనకే పరిగెడుతుందో ఏమోననుకొని ఆమెను మరింత గట్టిగా పట్టుకుంటాడు ఇక భార్యను విడిచి ఇలా వెళ్ళిపోతాడా తిరిగి ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అనుకుంటాడు ఆమెను గట్టిగా పట్టుకొని ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపంగ మానుకు తీగ తీగలతో బంధిస్తాడు అప్పుడు ఆమె తనను విడిపి విడిచిపెట్టమని చెప్పి అడుగుతుంది ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి తీస్తాడు ఆచార్యుల వారు అంతలో తెల్లవారుతుంది ఇక ఆనంద నిలయంలో తలుపులు తీసినటువంటి అర్చక స్వాములు నిశ్చేష్టులవుతారు వారి నోట మాట రాదు శ్రీనివాసుడు వక్షస్థలంపై ఉండవలసినటువంటి జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందుతారు ఏమిటి వైపరీత్యం ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అని అనుకుంటారు అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు మీరేమీ బాధపడనవసరం లేదు నా ప్రియసఖి అనంతాచారుల వారి తోటలో బంధింపబడి ఉంది మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తీసుకొని రమ్మని చెప్పి చూతాడు వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ మానుకు బంధింపబడి ఉన్నటువంటి మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపిస్తుంది జరిగిందంతా తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారు తనకేమీ తెలియదని ఆ అర్చకులతో మరుపెట్టుకుంటాడు అప్పుడు అర్చకులందరూ కూడా అనంతాచారులతో సహా అలివేలు మంగమును పలు విధాలుగా స్థుతిస్తూ ఒక పూలగంపలో గంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకుని వస్తారు ఆనంద నిలయంలోకి ప్రవేశించగానే శ్రీనివాసుడు మరల ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు మామా అనంతాచార్య నీ కూతుర్ను నాకు పూలబొట్టలో పూలబొట్టలో తెచ్చిచ్చినటువంటి నీకు కన్యాదాతవై నాకు మామగా మా నిలిచావు నీ యొక్క పుష్ప కైంకర్యానికి మేమిరువురం కూడా ఎంతో ఆనందించాం ఇదంతా కూడా మేము చేసినటువంటి వేడుకే అని అంటాడు అప్పుడు ఆ పూలగంపలో నుండి అమ్మవారు తనయ తిరిగి యథాప్రకారంగా శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది అనంతాచారుల వారి జన్మ ధన్యమవుతుంది జగన్మాత మహాలక్ష్మీదేవికి అలాగే శ్రీవారికి తన భక్తులంటే ఎంతో అనురాగం ఆప్యాయత ఇప్పుడు మరొక చక్కని శ్రీవారి భక్తుడి కథ గురించి తెలుసుకుందాం పూర్వం కౌమార అనే దేశంలో మిత్రుడు అనే ఒక చాకలి కులస్తుడు ఉండేవాడు అతను తన కులవృత్తిని నిర్వహిస్తూ వీలున్నంతలో దాన చేసుకుంటూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు అయితే అతనికి ఉన్నటువంటి దిగులంతా కూడా అతనికి ఉన్నటువంటి అవిటితనం అతని కాలు అవిటిది కావడం వలన అతను ఉతికినటువంటి బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగేవ్వడం అతనికి చాలా కష్టంగా అనిపించేది దానికి తోడు గంపెడంత సంసారం కష్టపడకపోతే పూట కడవదు ఎల్లప్పుడూ కూడా స్వామినే ప్రార్థిస్తూ ఉండేవాడు ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడు అనే నమ్మకంతో జీవనం సాగిస్తూ ఉండేవాడు భక్తజన సులభడైనటువంటి స్వామివారు అదంతా కూడా గమనిస్తూ ఉంటాడు ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తులను తప్పకుండా ఆదుకుంటాడు ఒకరోజు సాయంకాలం నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రొచ్చుతూ రొప్పుతూ తిరిగి వస్తుంటాడు అంతలో మార్గమధ్యంలో అతనికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లుతాడు సహజంగానే భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉండడం వలన మిత్రుడు భుజం మీద ఉన్నటువంటి మూటలన్నీ కింద పెట్టి బ్రాహ్మణుడికి నమస్కరిస్తాడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు నాయనా ఈ అవిటి కాళ్ళతో నువ్వు ఎంత బాధపడుతున్నావో కదా నీ బాధ చూడటానికి చాలా కష్టంగా ఉంది నువ్వెంత కష్టపడుతున్నావో అంటాడు అప్పుడు మిత్రుడు స్వామి మీరెవరో మహానుభావుల్లో ఉన్నారు గంపెడు సంసార భారం చేత నాకు ఈ పని తప్పడం లేదు ఈ అవిటితనం పోయే మార్గం ఉంటే సెలవివ్వండి అంటూ వినవించుకుంటాడు అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు నాయనా తప్పకుండా చెబుతాను సావధానంగా విను నీ అవిటితనం పోవడమే కాదు నీకు అష్టైశ్వర్యాలు కలిగించేటటువంటి ఒక వ్రతం ఉంది దాని గురించి చెబుతాను ఆ వ్రతం ఆచరించినటువంటి మరుక్షణం నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి అయితే మాత్రం ఒక షరతు అందులో సగం నాకు సమర్పించాలి రేపు మరలా ఇదే సమయానికి ఇక్కడికే వస్తాను సరేనా అని చెబుతాడు అప్పుడు మిత్రుడు స్వామి ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది ఆ వ్రతమేదో ఆ వ్రత విధానం ఏమిటో చెప్తే ఈరోజే ఆచరిస్తాను సెలవివ్వండి అంటూ ప్రార్థిస్తాడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు వెంకటేశ్వర స్వామివారి రతకల్పం గురించి వివరంగా చూతాడు ఇక మిత్రుడు ఎంతో ఉత్సాహంతో ఇంటికి వచ్చి జరిగినటువంటి విషయమంతా కూడా తన భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారిని అందరినీ ఆహ్వానించి స్వామివారి వ్రతాన్ని ఆచరించి తీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారికి కూడా పంచుతాడు అంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినిపిస్తుంది మిత్రుడి కుమారుడు బయట నుండి ఇంట్లోకి పరుగుపరుగున వచ్చి అయ్యా రాజభటులు నీకోసం వచ్చారు రాజుగారు నీకు కానుకలు పంపించారట అని చెబుతాడు అంతలో రాజభటులు వచ్చి మిత్రుణ్ణి రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని వెయ్యి వరహాలు బహుమానంగా పంపించారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాల మూటను పెడతారు ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందే అని చెబుతారు మిత్రుడి ఆనందానికి అవధలుండవు వారం దాకా ఎందుకు రేపే వెళ్ళాలనుకుంటూ మూటాముల్లె సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమవుతాడు అయితే ఆ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాట గురించి మర్చిపోతాడు దారి మధ్యలో అతనికి గుర్తుకొస్తుంది అయితే అలా గుర్తుకురాగా ఆ ఏముందలే ఒక నెల తర్వాత కలవచ్చులే అనుకుంటాడు వెళ్ళి రాజుగారి ఆస్థానంలో చేరుతాడు రోజులు నెలలు గడిచిపోతూ ఉంటాయి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాటను పూర్తిగా మర్చిపోతాడు అంతే బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి స్వామికి కోపం వస్తుంది అసలు ఈ మానవ నైజం ఇంతే కదా అనుకుంటాడు తన మహత్యం ఏమిటో తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకుంటాడు మర్నాడే రాజుగారి ఆస్థానంలో రాణిగారి నగలు మాయమైపోతాయి ఆ అభాండం ఈ మిత్రుడి మీద పడుతుంది మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడుతుంది రాజభటులు మిత్రుని పలు విధాలుగా శిక్షిస్తారు ఎందుకు ఈ విధంగా జరిగింది ఎందుకు నాపై ఇంతటి అభాండం పడింది అని అనుకుంటూ మిత్రుడికి ఆ రాత్రి నిద్ర కూడా పట్టదు ఇక ఆ రాత్రి స్వామివారి కలలో కనిపించి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో నీ దగ్గరకు వచ్చింది నేనేనని నాకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం వల్లనే ఈ విధంగా జరిగింది అని చూతాడు అప్పుడు మిత్రుడు స్వామి నేను పాపాత్ముణ్ణి ఎంతో అపరాధం చేశాను దయచేసి నన్ను కరుణించండి ఇక మీదట తప్పకుండా ప్రతి నెల మీ వ్రతాన్ని ఆచరిస్తాను మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలోనూ మర్చిపోను దయచేసి నన్ను కరుణించండి స్వామి నా సంపాదనలో సగభాగం ప్రతి నెలా జీవితాంతం తమకే సమర్పించుకుంటాను అని చంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకుంటాడు భక్తజన సులభడైనటువంటి స్వామి అందుకు సంతోషించి మిత్రుని వెంటనే అనుగ్రహిస్తాడు శ్రీవారి అనుగ్రహం చేత రాణిగారి నగలు వేరే ప్రదేశంలో మరుసటి రోజుమే దొరుకుతాయి మిత్రుడు ఆ యొక్క దొంగతనం దొంగ చేయలేదని చెప్పి తెలుసుకొని రాజు జరిగిందంతా తెలుసుకున్న తర్వాత మిత్రుణ్ణి కారాగారం నుండి విడిచిపెడతాడు అప్పటి నుండి మిత్రుడు స్వామివారికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ప్రతి నెలా కూడా వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ స్వామిని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా తన సంపాదనలో తనకు వచ్చినటువంటి సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పించుకుంటూ ఆ విధంగా జీవించి కలకాలంగా ఆనందంగా సంతోషంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు స్వామి